ఆత్మానందం. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు తీర్థయాత్రాపరులిద్దరూ శ్రీవారి సన్నిధికి వచ్చి కూర్చున్నారు. వారిని చూస్తే ఏదో అడగాలని యోచిస్తున్నట్టు తోచింది. కొంచెం ఆగి ఒక యువకుడు, స్వామి, ధ్యానానికి కళ్ళు మూసుకుని కూర్చున్నంత వరకు పర్వాలేదు, కానీ తెరవగానే విషయేంద్రియాదులు బాధిస్తవే ఎలాగో అన్నాడు. ఎలాగేమి, కళ్ళు తెరిస్తే మాత్రం ఏమవుతుంది? కిటికీలు తెరిచిపెట్టి గదిలో పడుకొని నిద్రపోయినట్టుగా మనసును పడుకోపెట్టి నిద్రపుచ్చితే సరి అన్నారు భగవాన్. అంటే మనసును విషయాల వెంట పోకుండా అణచవలనని కదా అర్థం. ఆ మనసును ఎంత అణచాలని యత్నించినా అనగదే అన్నాడు అతడు. అది సరి, అందుకే పిల్లవాడు తన నీడను పట్టుకోవాలని పరుగులు పెట్టి ఎంత దూరం పోయినా చిక్కక ఏడవసాగితే తల్లి వచ్చి వారిని పట్టుకొని నిలిపి ఉంచినట్లు విషయాదుల వెంట పరిగెత్తే మనసు పట్టి ఉంచాలి అని అంటారు. అది నిజమే కదా అని సెలవిచ్చారు భగవాన్. ఏ విధంగా పట్టి నిలపగలం అన్నాడు ఆ యువకుడు. వేదాంత వాక్య శ్రవణ మననాదుల వల్ల మనసును పట్టి నిలిపి ఉంచాలి అన్నారు భగవాన్. అంటే విషయానందం విడిచిపెట్టి ఆత్మానందాన్ని పట్టుకోవాలన్నమాట, అంతేనా అన్నారు మరొకరు. ఆనందం ఉండేదే కదా విషయాలే విడవడం. విషయాలు విడిస్తే ఆనందం ఉండనే ఉన్నది. ఆ ఉన్నదే ఆత్మ. ఉన్నదాన్ని పట్టుకొనుట ఏమి తన స్వభావమే నాయే అన్నారు భగవాన్. ఆ స్వభావాన్నే స్వరూపమని అంటారా అన్నారు ఆ పృచ్ఛకులు. అవును, స్వభావం వేరు స్వరూపం వేరునా ఏమి అన్నారు భగవాన్. ఆనందమే స్వరూపం అంటే అనుభవించేదెవరు అన్నారు ఆ పృచ్ఛకులు. అదేనండి, అనుభవించేవాడు ఉన్నంత వరకు ఆనందమే స్వరూపమని చెప్పాలి. అనుభవించేవాడు లేకుంటే ఆనందానికి ఒక రూపమేది, ఉన్నతత్వమే మిగులుతుంది. ఆ ఉన్నదే ఆనందం, అదే తాను. అది వేరు తాను వేరు అని అనుకున్నంత వరకు అనుభవించేవాడు అడిగేవాడు ఉంటారు. కానీ అదే తానని తెలుసుకున్న వెనుక అనుభవించేవాడే ఉండడు. అడిగేదెవరు, చెప్పేదేమి? ఏదో పరిభాషలో ఆనందమే స్వరూపమని చెప్పవలసి వస్తుంది అని సెలవిచ్చారు భగవాన్. అది సరేగాని స్వామి, ఎంత ప్రయత్నించినా అనగక ఈ మనసు స్వరూపం గోచరించకుండా కప్పుకుంటున్నదే ఎలాగో అన్నారు ఆ పృచ్ఛకులు. భగవాన్ చిరునవ్వుతో చిటికెనవేలు కంటికి అడ్డం పెట్టుకుంటూ పక్కనున్న వారిని చూసి, ఇదిగోనై చూడు, ఈ చిన్న చిటికెన వేలు కంటికడ్డమే లోకమంతా మరుగైనట్టు కప్పుకున్న విధంగానే చిన్న మనసు అడ్డుకుని బ్రహ్మాన్ని గోచరించకుండా కప్పుకుంటోంది చూడు, దాని సామర్థ్యం అని సెలవిచ్చారు. యాతనా శరీరం. ఈ మధ్యాహ్నం 3 గంటలకు ఒక యువకుడు భగవాన్ని సమీపించి, స్వామి, కైలాసంలో శివుడు, వైకుంఠంలో విష్ణువు, సత్యలోకంలో బ్రహ్మ, దేవలోకంలో దేవేంద్రుడు ఉంటారని, ఇంకా ఆ దేవతలు ఈ దేవతలు ఉన్నారని అంటారే, వారంతా ఉన్నమాట నిజమేనా అన్నాడు. ఓహో, సరిసరి, అసలు నీవున్నావన్నమాట నిజమేనా? నీవున్నప్పుడు వారెందుకుండరు? నీవుంటే వారు ఉంటారు, నీవు లేకుంటే వారు లేరు అన్నారు భగవాన్. పితృదేవతలు అనేవారు కొందరు పితృలోకంలో ఉంటారని, శ్రాద్ధకర్మలు చేయకుంటే శిక్షిస్తారని అంటారు కదా, అసలు వారు వేరే ఉంటారా అన్నాడు ఆ యువకుడు. అదేనయ్యా, నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను అని తలంపు ఉన్నంతకాలం అన్నీ ఉన్నవే, అది పోతే ఏమీ లేదు.
అన్నారు భగవాన్. మరి దెయ్యాలు అన్నాడు అతడు. అవి అంతే. దేవతలున్నప్పుడు దెయ్యాలెందుకుండవు? నీవుంటే అన్నీ ఉంటాయి, నీవు లేకుంటే ఏవీ లేవు. నిన్ను నువ్వు పరీక్షించుకుంటే అన్నీ నీలోనే ఉంటాయి. అప్పుడు ఈ సందేహాలకు తావుండదు అని సెలవిచ్చారు భగవాన్. ఇదే విధంగా ఆ మధ్య ఒకరు యమలోకాన్ని గురించి భగవాన్ ఇలా అడిగారు. మానవుడు మరణించిన వెనక యాతనా శరీరంతో యమలోకానికి వెడతాడని, అక్కడ భీభత్సకరమైన వైతరణి నదిని దాటాలని, యమదూతలు ఈ యాతనా శరీరాన్ని ఎన్నెన్నో బాధలు పెడతారని అంటారే, యమలోకం ఉన్నది నిజమేనా? భగవాన్ నవ్వుతూ, ఆహా, స్వర్గలోకం ఉన్నది నిజమైతే యమలోకం ఉన్నది నిజమే. ఏదైనా నీవుంటేనే కదా అన్నీ ఉండేది. నీవు లేకుంటే ఏదీ లేదు. నీవున్నమాట నిజమేనా ముందది చెప్పు, ఆ వెనుక యమలోకాన్ని గురించి యోచిద్దామన్నారు. అదిగో భగవాన్ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు, ఇంకేం మాట్లాడేది అన్నాడు ఆ భక్తుడు. సరేనయ్యా, ప్రయోగించిన ఏమడగాలో అడుగు అన్నారు భగవాన్. కాదు భగవాన్, అసలు యాతనా శరీరం అంటే ఏమిటి అన్నాడు ఆ భక్తుడు. ఏమిటా, మనం నిద్రపోతున్నప్పుడు ఈ శరీరం కదలక మెదలక పడి ఉంటుంది. ఎన్నో కలలు కంటాం. ఆ కలల్లో ఒకప్పుడు సుఖం, ఒకప్పుడు కష్టం అనుభవిస్తాం. శరీరం నిద్రపోతున్నప్పుడు ఇదంతా అనుభవించేది ఏది? మనసునే చెప్పాలి. దాన్నే, ఆ మనసునే సూక్ష్మ శరీరమని, యాతనా శరీరమని అంటారు. మరణం అంటే శరీరమే కదా మరణించేది అన్నారు భగవాన్. అయితే యాతనా శరీరం అంటే మనసుకే చెప్పారన్నమాట అన్నాడు ఆ భక్తుడు. మరి మనసు కన్నా యాతన పెట్టే శరీరం వేరే ఎక్కడున్నది అంటూ మౌనం వహించారు భగవాన్.